విరోధేన బ్రహ్మకర్మ సమారభే.
ఓం భూః ఓం భవః ఓం శుభః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం
ఓం భువః ఓం స్వః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
ఓమాభో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సువరో మమ అనండి. నమస్కారం చేయండి. యజమానస్య ఉపాదుర్దక్షేద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శ్రీ మహావిష్ణోరాజ్ఞయా అద్య బ్రహ్మణః శ్వేతవరాహ కల్పే కలియుగే జంబూద్వీపే భరతఖండే
శుభే శోభనే ముహూర్తే ప్రవర్తమానస్య ద్వితీయ పరార్థే వైవస్వతమన్వంతరే ప్రథమపాదే భరతవర్షే అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమాణేన ఉత్తరాయణే శిశిరఋతౌ ఫాల్గుణమాసే కృష్ణ త్రయోదశ్యాం సౌమ్యవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గుణ విశేష విశిష్టాయాం శుభో
క్రోధినామ సంవత్సరే ఉత్తరాయణే శిశిరఋతౌ ఫాల్గుణమాసే శుక్లపక్షే శుభయోగే శుభకరణే ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ గోత్రః గౌతమస గోత్రః సూర్యనారాయణమూర్తి శర్మ నామధేయః ధర్మపత్ని సమేతః శ్రీమతః గౌతమస గోత్రస్య సూర్యనారాయణమూర్తి శర్మ నామధేయస్య ధర్మపత్ని సమేతస్య సకుటుంబస్య సబాంధవస్య క్షేమస్థైర్య విజయ భయాయురారోగ్య సకలైశ్వర్యాభివృద్ధ్యర్థం. నమస్కారం చేయండి. చెప్పండి. మమ కుమారస్య జన్మాభ్యాసాతు జన్మ అభ్యాసాత్ జన్మ ప్రభృతి ఏతతు క్షణ పర్యంతం మధ్యే సంభావితానాం పాపానాం మాతృ స్తన్యపాన తిష్టన్మూత్ర పర్యుషిత అన్నభోజన ఉచ్ఛిష్ట అన్నభోజన సహభోజన కామచార కామవాద అభక్ష్య భక్షణ అభోజ్య భోజన అలేహ్య లేహన అపేయ అపాన స్పృశ్యాస్పృశ్య సజాతీయ విజాతీయ సహచర క్రీడా సల్లాప సంస్పర్శన మూత్ర పురీష ఉత్సర్జన తత్తత్కాల శౌచాభావ ప్రభృతీనాం స్వగృహ్యోక్త ముఖ్య కాలాతీత యో దోషః సమజని తద్దోష పరిహారార్థం మమ సావిత్రీ ప్రధాన యోగ్యతా ఫల సిద్ధ్యర్థం మమ కుమారస్య చ సావిత్రీ ప్రతిగ్రహణ యోగ్యతా ఫల సిద్ధ్యర్థం సంభవతు పరిషతు ప్రాయశ్చిత్తం కరిష్యే.
మమ కుమారస్య జన్మాభ్యాసాత్ జన్మ అభ్యాసాత్ జన్మ ప్రభృతి ఏతత్ క్షణ పర్యంతం మధ్యే సంభావితానాం పాపానాం మాతృ సన్యపాన తిష్టన్మూత్ర పర్యుషిత అన్నభోజన ఉచ్ఛిష్ట అన్నభోజన సహభోజన కామచార కామవాద అభక్ష్య భక్షణ అభోజ్య భోజన అలేహ్య లేహన అపేయ అపాన స్పృశ్య స్పృశ్య సజాతీయ విజాతీయ సహచర క్రీడ సల్లాప సంస్పర్శన మూత్ర పురీష విసర్జన తత్తత్కాల శౌచాభావ ప్రభృతీనాం స్వగృహ్యోక్త క్ష కాలాతీత యోదోష సహజని తద్దోష పరిహారార్థం మమ సావిత్రి ప్రధాన యోగ్యత ఫల సిద్ధ్యర్థం మమ కుమారస్య చ సావిత్రి ప్రతిగ్రహణ యోగ్యత ఫల సిద్ధ్యర్థం సంభవతు పరిషతు ప్రాయశ్చిత్తం కరిష్యే.
నీళ్ళు పెట్టుకోండి. పరిషద్ దక్షిణాం గృహీత్వా ఆత్మ ప్రదక్షిణత్రయం కృత్వా
గృహీత్వా
పరిషద్ దక్షిణ. ఇప్పటి వరకు కూడా మనకి ఆదవ పూజ్యో గణాధిప అంటారు. శుభకార్యం ఏం చేసినా ముందుగా మనం గణపతి పూజతోటి ప్రారంభించాలి. గణాలకు అధిపతి ఆయన గణపతి. కాబట్టి శుభకార్యంలో గణపతి ప్రార్థన లేకుండా మనం ఏ కార్యక్రమం చేసినా సరే మన ఆటంకం కలుగుతుంది. కాబట్టి ఎటువంటి ఆటంకము లేకుండా సజావుగా కార్యక్రమం జరగాలి. కాబట్టి ముందుగా మనం ఆ గణపతి పూజతోటి మనం ప్రారంభించుకున్నాం. తదుపరి చేసిన కార్యక్రమాన్ని పుణ్యాహవాచనం అంటారు. మూడు కలశలు పెట్టారు కదా, ఆ మూడు కలశలతోటి కూడా పుణ్యాహవాచనం చేస్తారు. దేనికది? శుద్ధియర్థం, వృద్ధ్యర్థం, శాంత్యర్థం. అంటే శుద్ధి కలగాలి అని చెప్పి, తర్వాత మన శరీరం అంతా కూడా శుద్ధితో పాటు శాంతి కలగాలి అని చెప్పేసి ఈ పుణ్యాహవాచనం కార్యక్రమం చేస్తారు. పుణ్యాహవాచనం కార్యక్రమం మన శుద్ధి కోసమే కాదండి, స్థల శుద్ధి కోసం చేసే కార్యక్రమం కూడా అది. ఎందువల్ల ఇక్కడ చాలామంది పొరపాటుగా చెప్పులతో పైకి వచ్చేయచ్చు. మనం ఇక్కడ శుభకార్యం చేస్తున్నాం. మనం ఈ శుభకార్యం చేసే సమయంలో మనం దైవ కార్యక్రమంతో సమానం. ఇది దైవ కార్యక్రమం జరిగే చోట చెప్పులతో రావచ్చా? రాకూడదు. ఒకవేళ ఎవరన్నా పొరపాటుగా చెప్పులతో ఈ ప్రదేశానికి వస్తే కనుక ఈ స్థలమంతా అపవిత్రం అవుతుంది. కాబట్టి స్థల శుద్ధి జరగాలి అని చెప్పి మనం ఆ మూడు కలశలో పెట్టి మనం పుణ్యాహవాచనం కార్యక్రమం చేసాం. ఇప్పుడు చేయబోయే కార్యక్రమాన్ని అనుపనేత ప్రాయశ్చిత్తము అంటారు. అంటే ఉపనయనానికి ముందుగా చేసే ప్రాయశ్చిత్తం. ప్రాయశ్చిత్తం అంటే ఏమిటండి? చేసిన తప్పు సరిదిద్దుకోవడానే ప్రాయశ్చిత్తం అంటారు. మరి ఏమిటా చేసిన తప్పు? మీరు ఇప్పుడు సంకల్పం చెప్పారు. మీరు మమ కుమారస్య, నా కుమారుడు, జన్మాభ్యాసాత్ జన్మ ప్రభృతి ఏతతు క్షణపర్యంతము అంటే అబ్బాయి పుట్టినలాగా ఇటు ఈ క్షణం వరకు కూడా అబ్బాయి చాలా తప్పులు చేస్తూ ఉంటాడు. తెలిసి తెలియక చేసే తప్పుల మాట. ఏమిటా తప్పులు? మాతృస్తన్యపాన, సమయము సందర్భం లేకుండా తల్లి దగ్గర పాలు తాగడం, తిష్టన్మూత్ర నించిన ఒకటి పోసుకోవడం, పర్యుషితాన్న భోజన కలుషిత భోజనం చేయడం, ఉచ్చిష్టాన్న భోజన నించినప్పుడు భోజనం చేయకూడదు, ఆ నించిన భోజనం చేయడం, సహభోజన మన కులం కాని వాళ్ళతో భోజనం చేయడం, కామచార కామవాద పొరపాటుగా దుర్భాషలు మాట్లాడడం, పెద్దవాళ్ళకి సమాధానాలు చెప్పడం, తిట్టడం, తర్వాత మూత్ర పురీష ఉత్సర్జన ఒకటికి రెంటికి వెళ్ళినప్పుడు పొరపాటుగా కాళ్ళు కడుక్కోకపోవడం, ఇవన్నీ అబ్బాయి తెలియకుండా చేసే పాపాల మాట. ఇవన్నీ తెలియకుండా అబ్బాయి పాపాలు చేశాడు కాబట్టి ఈ పాపాలన్నీ తొలగిపోతే కనుక అబ్బాయికి సావిత్రి ప్రతిగ్రహణము అంటే గాయత్రి ఉపదేశం అధికారం అబ్బాయికి రావాలి అంటే కనుక ముందు మనం ఈ ప్రాయశ్చిత్తం చేయాలి. ఈ ప్రాయశ్చిత్తం చేయడం వల్ల అబ్బాయి ఈ క్షణం వరకు కూడా ఏ తప్పులు చేసినా సరే ఆ తప్పులన్నీ కూడా తొలగిపోయి అబ్బాయికి సంపూర్ణమైనటువంటి తేజస్సు లభిస్తుందన్నమాట అండి. దీన్నే అనుపనేత ప్రాయశ్చిత్తము అంటారు దీన్ని. అవునండి, ఇద్దరు కూడా పైకి లేవండి, పీట వెనక్కి వెళ్ళండి. పరిషత్ దక్షిణాం గృహీత్వా ఆత్మ ప్రదక్షిణత్రయం కృత్వా ఏంటి?
ఆహా, చేయగడి వేసుకున్న పక్కన మీ ఆడవారి చేతిలో పోయండి మాది.
మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, ఆజమ్యవం కేశవాయ నమః,
ఓం నారాయణాయ నమః. ఓం మాధవాయ నమః.
ఓం మాధవాయ నమః,
గోవింద విష్ణు మధుసూదన త్రివిక్రమ వామన శ్రీధర హృషీకేశ పద్మనాభ సంకర్షణ వాసుదేవ ప్రద్యుమ్న నిరుద్ధ పురుషోత్తమ ధోక్షజ నారసింహాక్షర జనార్దన ఉపేంద్ర హరే శ్రీకృష్ణాయ నమః.
శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. నమస్కారం.